Hi guys, welcome back to Education Concepts. ఈరోజు మనం తెలుసుకోబోయే జాబ్ నోటిఫికేషన్ రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి. If in case మీకు డిగ్రీ క్వాలిఫికేషన్తో ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఒక మంచి జాబ్ కావాలని ట్రై చేస్తుంటే మీరు ఈ జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ని క్లియర్గా అయితే తెలుసుకోండి. ఇక మనం మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్దాం. వన్స్ మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ జాబ్ నోటిఫికేషన్ మనకి ఈ నెల ట్వంటీ సెకండ్ అంటే జూలై ట్వంటీ సెకండ్న అఫీషియల్లీ అనౌన్స్ అయితే చేశారు. అండ్ ఆల్సో నోటిఫికేషన్ మనకి ఏపీపీఎస్సీ ద్వారా రిలీజ్ చేశారు, అంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా రిలీజ్ చేశారు. నోటిఫికేషన్లో మనం తెలుసుకోబోయే post forest section officer. So నేను ఇక్కడ అండర్లైన్ చేశాను, డీటెయిల్స్ అయితే చూడొచ్చు. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయని చూస్తే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ మనకి మెన్షన్ చేసింది ఏంటంటే హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయని మెన్షన్ చేశారు, అంటే వంద పోస్టులు ఉన్నాయని చెప్పి మెన్షన్ చేశారు. ఇక్కడ వివరాలు అయితే చూడొచ్చు. అండ్ ఆల్సో ఈ జాబ్స్కి అప్లై చేసే క్యాండిడేట్స్కి ఏజ్ చూసుకుంటే between eighteen to thirty years age group అని మెన్షన్ చేశారు. అంటే ఈ జాబ్కి అప్లై చేసే అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళకి కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం ముప్పై సంవత్సరాల వరకు అప్లై చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ ఆల్సో రిజర్వేషన్స్ కూడా ఉంటాయి కొన్ని రిజర్వ్డ్ కమ్యూనిటీస్కి ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి, వాటి గురించి మనం ఫ్యూచర్లో డిస్కస్ చేద్దాం. I mean notification going forward ముందుకు వెళ్ళేటప్పుడు డిస్కస్ చేద్దాం. ఇక ఈ జాబ్కి సెలెక్ట్ అయితే మనకి ప్రతి నెల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల నుంచి ఒక లక్ష ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై రూపాయల మధ్యలో శాలరీ వస్తుందన్నారు. ఇందులో బేసిక్ పే మాత్రం మనకి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై, ఇది క్లియర్గా అయితే గుర్తుంచుకోండి. అయితే ఈ బేసిక్ పేతో కొన్ని అలవెన్సెస్ అనేవి యాడ్ అవుతాయి కాబట్టి ఈ అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని అరౌండ్ ఒక యాభై వేల రూపాయల వరకు మనకి శాలరీస్ వస్తాయి. ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, బట్ నేను రఫ్గా ఒక యాభై వేలు అని చెప్పేసి మీకు అయితే చెప్పా. మోస్ట్లీ సిక్స్టీ థౌజండ్ రూపీస్ వరకు కూడా ఈ జాబ్కి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి శాలరీస్ అయితే వస్తాయి. సో ఆ విషయం ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక ఇప్పుడు మనం ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్తే ఫర్దర్ డీటెయిల్స్లో మనకి మెన్షన్ చేసినటువంటి ఒక పాయింట్ని క్లియర్గా అబ్జర్వ్ చేద్దాం. పాయింట్ ఏంటంటే మనకి ఈ జాబ్స్కి మీరు ఏపీపీఎస్సీ వెబ్సైట్ ద్వారానే అప్లై చేయాలి. అప్లై అయితే చేయాలనుకుంటే మీకు ఏదైతే ఓటీపీఆర్ ఉంటుందో, అంటే వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఏదైతే ఉంటుందో ఏపీపీఎస్సీ వెబ్సైట్లో ఆ ఐడితో లాగిన్ అయ్యి అప్పటి నుంచి అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఆల్రెడీ మీకు ఓటీపీఆర్ ఉంటే లాగిన్ అయ్యి అప్లై అయితే చేసుకోవచ్చు. If in case లేకపోతే ఓటీపీఆర్ ఐడి క్రియేట్ చేసుకోండి. ఎలా క్రియేట్ చేసుకోవాలో యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అలాగే మన ఛానల్లో కూడా ఓటీపీఆర్ ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలన్న వీడియో అయితే పోస్ట్ చేసాం. మీరు అది కూడా చూసి మీకు if in case ఇప్పటి వరకు ఓటీపీఆర్ ఐడి లేకపోతే క్రియేట్ చేసుకుని అప్లై అయితే చేయండి. ఇక ఇప్పుడు మనం ఈ నోటిఫికేషన్ ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకి వేకెన్సీకి సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అదేంటంటే నోటిఫికేషన్లో మనం ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి వంద పోస్టులు ఉన్నాయని చెప్పి మాట్లాడుకున్నాం కదా. ఇందులో మనకి క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ ముప్పై పోస్టులు అని చెప్పేసి, అలాగే ఫ్రెష్ వేకెన్సీస్ డెబ్బై పోస్టులు అని చెప్పి మెన్షన్ చేశారు. టోటల్గా మనకి వంద పోస్టులు అని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇక్కడ వివరాలు అయితే చూడొచ్చు. మొత్తం క్లియర్గా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మనకి పీడిఎఫ్లు ఇచ్చారు కాబట్టి వాటిని మనం అనలైజ్ చేసి క్లియర్గా తెలుసుకుందాం. ఇక ఇప్పుడు ఈ పోస్ట్కి అప్లై చేసే క్యాండిడేట్కి ఉండవలసినటువంటి ఎలిజిబిలిటీ ఏంటి అనేదాన్ని చూస్తే, ఎలిజిబిలిటీ అంటే మనకి అర్హత, అంటే ఈ పోస్ట్కి అప్లై చేసే క్యాండిడేట్స్కి ఉండవలసినటువంటి అర్హతలు చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మెన్షన్ చేసినటువంటి మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ జాబ్స్కి అప్లై చేసే క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి హెల్దీ కండిషన్లో ఉండాలని చెప్పి మెన్షన్ అయితే చేశారు, మేల్ క్యాండిడేట్స్ అయినా ఫిమేల్ క్యాండిడేట్స్ అయినా సరే. ఇక నెక్స్ట్ మెన్షన్ చేసింది ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. ఏవైతే నోటిఫికేషన్లో మెన్షన్ చేసినటువంటి అకాడమిక్ స్టాండర్డ్స్ ఉంటాయి, అంటే విద్యార్హతలు ఉంటాయో అవన్నీ కూడా ప్రాపర్గా ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు ఎలిజిబిలిటీ డీటెయిల్స్లో. ఆ విద్యార్హతల గురించి ఇప్పుడు మనం డిస్కస్ అయితే చేద్దాం. నెక్స్ట్ ఆఫ్ ఆల్ ఈ జాబ్స్కి అప్లై చేసే క్యాండిడేట్స్కి మంచి క్యారెక్టర్ క్యారెక్టరిస్టిక్స్ లాంటివి ఉండాలి, మంచి లక్షణాలు ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు. ఈ పాయింట్స్ అన్నీ కూడా ఇప్పుడు మనం చూసాం. ఇక ఇప్పుడు మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళి ఈ జాబ్కి అప్లై చేసే క్యాండిడేట్కి ఎటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండాలని చూద్దాం. మోస్ట్ ప్రాబబ్లీ ఈ విషయం అందరికీ తెలిసిందే, ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ జాబ్కి అప్లై చేయాలనుకుంటే డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై అయితే చేయొచ్చు అని చెప్పేసి అదే క్వాలిఫికేషన్ వివరాలు ఇక్కడ మనకి మెన్షన్ చేశారు. అయితే ఈ బ్యాచులర్ డిగ్రీ అనేది botany, forestry, horticulture, zoology, physics, chemistry, mathematics, statistics, geology, agriculture ఇవన్నీ మనకి బ్యాచులర్ డిగ్రీలో వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా ఉంటేనే మీరు ఈ జాబ్స్కి అప్లై అయితే చేసుకోగలరు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి సబ్జెక్ట్ని చూడండి. ఈ సబ్జెక్ట్లో ఏదో ఒక సబ్జెక్ట్ కనుక మీరు త్రీ ఇయర్స్ డిగ్రీలో ఉంటే మీరు ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే if in case మీరు బీటెక్ ద్వారా అప్లై చేసుకోవాలనుకుంటే మీరు కెమికల్ ఇంజనీరింగ్ కానీ, మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, సివిల్ ఇంజనీరింగ్ కానీ చేస్తుంటే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ వివరాల్ని క్లియర్గా చూడండి. If in case ఏమైనా డౌట్స్ ఉంటే వన్స్ మీరు రిపీట్ చేసుకుని వినొచ్చు, లేదా వీడియోని ఇక్కడ పాస్ చేసుకోవచ్చు, లేదా అఫీషియల్ నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకున్నా సరే మీరు ఇక్కడికి వచ్చి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ని వన్ టూ టైమ్స్ చెక్ చేసుకోవచ్చు. ఇక ఇవి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సెక్యూరిటీ కేటగిరీ జాబ్స్ కాబట్టి వీటికంటూ కొన్ని ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. అంటే శారీరక శారీరకంగా కొన్ని అర్హతలు అయితే ఉన్నాయి. అంటే మెజర్మెంట్స్ ఈ విధంగా ఉండాలి, హైట్ ఎలా ఉండాలి, చెస్ట్ ఎలా ఉండాలి, ఇలా ఫిట్నెస్ ఎలా ఉండాలి అనే దాని గురించి కొన్ని ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. సో ఆ విధంగా వన్స్ ఒకసారి చెక్ చేస్తే ఈ జాబ్కి అప్లై చేసే క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో, అంటే పురుష అభ్యర్థి, I mean male candidate ఎవరైతే ఉంటారో వాళ్ళ హైట్ అనేది వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ ఉండాలి, అంటే నూట అరవై మూడు సెంటీమీటర్లు అయితే ఉండాలని చెప్పారు. అలా అలాగే చెస్ట్ చూసుకుంటే ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ అంటే ఎనభై నాలుగు సెంటీమీటర్లు ఉండాలన్నారు. దానితో పాటు ఏదైతే మనం ఒక డీప్ బ్రీత్ తీసుకుంటామో, ఒక లాంగ్ బ్రీత్ తీసుకోమంటారు కదా, ఆ బ్రీత్ తీసుకున్న టైం టైంలో ఒక ఫైవ్ సెంటీమీటర్స్ అనేది మన చెస్ట్ అనేది ఎక్స్పాండ్ అవుతుంది. ఆ విధంగా మినిమం ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అయితే జరగాలని చెప్పి మెన్షన్ అయితే చేశారు. సో ఇక్కడ వివరాలు చూడొచ్చు. కొంతమంది లాంగ్ బ్రీత్ తీసుకున్నప్పుడు వాళ్ళ లంగ్ కెపాసిటీని బట్టి ఇంకా ఎక్కువ కూడా ఎక్స్పాన్షన్ అయితే జరుగుతుంది. బట్ ఎక్కువ తక్కువ అనేది కాదు, యావరేజ్గా ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అనేది మినిమం జరగాలి. కొంతమంది లంగ్ కెపాసిటీ తక్కువ ఉండడం వల్ల వాళ్ళకి అంత ఎక్స్పాన్షన్ అయితే జరగదు, బట్ యావరేజ్లీ ఫైవ్ సెంటీమీటర్స్ జరగాలి.
అలాగే ఈ జాబ్స్కి ఫిమేల్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి మనం తెలుసుకున్నాం కదా. ఫిమేల్ క్యాండిడేట్స్కి సంబంధించి హైట్ చూసుకుంటే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. వాళ్ళకు కూడా చెస్ట్కి సంబంధించిన కొన్ని రిక్వైర్మెంట్స్ ఇచ్చారు. సెవెంటీ నైన్ సెంటీమీటర్స్ ఉండాలి, బ్రీతింగ్ తీసుకున్న తర్వాత ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అయితే ఉండాలి అనే పాయింట్స్ని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఫిజికల్ రిక్వైర్మెంట్స్ తెలుసుకున్నాం. అలాగే మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి కూడా కొన్ని ఉంటాయి. బట్ వాటి డీటెయిల్స్ స్క్రోల్ చేసి తెలుసుకునే బదులు ఇప్పుడే తెలుసుకుంటే మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో చూసుకుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనగానే twenty five kilometres of walking అని ఉంటుంది. ఈ twenty five kilometres of walking అనేది చూసుకున్నట్లయితే మనకి మేల్ క్యాండిడేట్స్కి ఉంటుంది. అయితే ఫిమేల్ క్యాండిడేట్స్కి సిక్స్టీన్ కిలోమీటర్స్ ఆఫ్ వాకింగ్ అయితే ఉంటుంది. ఫోర్ అవర్స్ అయితే టైం అయితే ఇస్తారు ఇద్దరికి కూడా. సో ఇక్కడ మనకి మెన్షన్ చేసినటువంటి ఇంకొక పాయింట్ ఏంటంటే మనకి ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో వాటికి కొన్ని బోనస్ మార్క్స్ కూడా ఉంటాయని చెప్పారు. ఇవి ఎన్సీసీ సర్టిఫికేట్స్ లేకపోయినా మీరు అప్లై చేసుకోవచ్చు. సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకి బోనస్ మార్క్స్ ఉంటాయి. అంటే స్పోర్ట్స్ కేటగిరీ వాళ్ళకి ఎలా అయితే బెనిఫిట్ ఉంటుందో ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకి బెనిఫిట్ అయితే ఉంటుందని దీని అర్థం. If in case మీ దగ్గర ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉంటే ఫైవ్ మార్క్స్, బి సర్టిఫికేట్ ఉంటే త్రీ మార్క్స్, ఏ సర్టిఫికేట్ ఉంటే వన్ మార్క్ అనేది బోనస్ మార్క్స్గా మీకు యాడ్ అవుతుంది జరుగుతాయని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ ఈ డీటెయిల్స్ని క్లియర్గా అయితే చూడొచ్చు. ఇక ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించి మనం ఫర్దర్గా తెలుసుకోవాల్సినటువంటి డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయి అంటే మనకి ఏదైతే అప్లై ప్రాసెస్ ఉందో అప్లై ప్రాసెస్ గురించి, సెలక్షన్ ప్రాసెస్ గురించి తెలుసుకోవాలి. సో వన్స్ మనం అప్లై ప్రాసెస్ గురించి క్లియర్గా తెలుసుకున్నట్లయితే అప్లై ప్రాసెస్లో మనకి మెన్షన్ చేసింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పాను కదా ఏదైతే ఓటీపీఆర్ అని చెప్పేసి, ఆ విధంగా ఓటీపీఆర్ ద్వారా రిజిస్టర్ చేసుకుని మీరు ఈ జాబ్స్కి అప్లై అయితే చేయాలి. అండ్ ఆల్సో అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ ఫీజు కూడా పే చేయాలి కదా. అప్లికేషన్ ఫీజు రెండు వందల యాభై రూపాయలు ప్లస్ ఎయిటీ రూపీస్ అనేది చూసుకున్నట్లయితే మనకి ప్రాసెసింగ్ ఫీజు అని చెప్పి మెన్షన్ అయితే చేశారు. టోటల్లీ చూసుకుంటే మనకి మూడు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అయితే ఈ మూడు వందల ముప్పై రూపాయల్లో టూ ఫిఫ్టీ రూపీస్ అనేది రిజర్వ్డ్ కమ్యూనిటీస్కి ఎగ్జామ్షన్ ఉంటుంది. బట్ ఎయిటీ రూపీస్ అనేది అందరూ పే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ వివరాలను చూడొచ్చు. ఇక నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సినటువంటి డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయి అంటే ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి మనకి సెలక్షన్ ప్రాసెస్ తెలుసుకోవాలి. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే త్రీ స్టేజెస్ ఉంటుంది రఫ్లీ. స్టేజ్ వన్లో మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్, స్టేజ్ టూలో మెయిన్ ఎగ్జామ్, స్టేజ్ త్రీలో చూసుకున్నట్లయితే మనకి ఏదైతే వాకింగ్ టెస్ట్లు అని అయితే అనుకున్నామో వాటికి సంబంధించినటువంటి టెస్టులు అయితే ఉంటాయి. అయితే మనకి ఈ ఎగ్జామ్ ప్యాటర్న్స్, సిలబస్ వీటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ ఏవి కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ అయితే చేయొద్దు. ఎందుకంటే ఇన్ని డీటెయిల్స్ ఒకేసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి ఇన్ఫర్మేషన్ని మనం షార్ట్ షార్ట్గా కొన్ని బ్రేక్స్ ఇచ్చుకుంటూ తెలుసుకుందాం. ఈ వీడియోకి అయితే నేను ఇంతవరకు ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకున్నాను ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి. సో ఇంతవరకు ఇన్ఫర్మేషన్ చెప్పి ఈ వీడియోని కంక్లూజ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు వరకు నేను చెప్పినటువంటి డీటెయిల్స్లో అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. If in case నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడంతో పాటు వీలైనంత వరకు ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్కి విజిట్ చేసిన వాళ్ళు రెగ్యులర్ జాబ్ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you friends వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు. అండ్ ఆల్సో మీకు ఏపీపీఎస్సీకి సంబంధించిన లింక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కామెంట్ సెక్షన్లో లేదా డిస్క్రిప్షన్లో పిన్ చేసి అయితే ఉంచుతాను.